తెలివైన కోతులు, తెలివి తక్కువ సింహం నీతి కథ. రెండు కోతులు ఒక అడవిలో ఆడుకుంటూ ఉంటాయి. అక్కడికి ఒక సింహం వస్తుంది. ఆ సింహాన్ని చూసిన కోతులు ఏ మాత్రం భయపడకుండా, అసలు సింహాన్ని పట్టించుకోకుండా నవ్వుతూ, 1 1 ఎంత? 2. 2 2 ఎంత? 4. కాదు 5 అంటూ నవ్వుతూ ఉంటాయి. సింహం వాటి వైపు చూసి,
ఈ కోతులు ఏంటి భయపడకుండా నా ముందే ఆడుకుంటున్నాయి
అనుకుంటూ ఆ కోతులతో,
ఓయ్ కోతుల్లారా, ఎదురుగా నేను ఉన్నా కూడా కాస్త కూడా భయం లేదా?
నవ్వుతున్న కోతులు సింహం వైపు చూసి, అసలు ఎవరు నువ్వు? ఎప్పుడూ చూడలేదు.
నేను సింహాన్ని.
రెండు కోతులు గట్టిగా నవ్వుతూ, అసలు నువ్వు సింహానివి కాదు.
మరి నేను ఎవరిని?
రెండు కోతులు నవ్వుతూ, నువ్వు ఎవరో నీకే తెలియదా? నిజం చెప్పాలంటే నువ్వు ఒక బలిసిన బొచ్చు కుక్కవి. సింహం కోపంతో,
ఎవరిని చూసి ఏమనుకుంటున్నారు?
ఎవరినో చూసి కాదు, నిన్ను చూసే బొచ్చు కుక్క అంటున్నాం. నీలాంటి బొచ్చు కుక్కలు మా ఊర్లో చాలా ఉన్నాయి తెలుసా? అంతే కదా? అంతే అంతే అంటూ సింహం వైపు చూసి, బొచ్చు కుక్క బొచ్చు కుక్క అంటూ వెక్కిరిస్తూ ఉంటుంది. సింహం కోపంతో,
ఒక సింహాన్ని పట్టుకొని బొచ్చు కుక్క అంటున్నారు, చీరేస్తా.
రెండు కోతులు నవ్వి, నిజమైన సింహం ఎప్పుడూ చీర వేయదు, చీర కాకపోతే లంగా వేసుకో. సింహానికి ఇంకా కోపం వచ్చింది.
ఈ అడవికి రాజుని పట్టుకొని ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు.
నువ్వు నిజమైన రాజువైతే నీ తల మీద కిరీటం ఉండాలి. నీకు తల మీద బొచ్చు తప్ప ఏం లేదు. నువ్వు తల మీద బొచ్చు పెట్టుకొని రాజు అంటే మాకు ఒళ్ళంతా బొచ్చే, మేము నీకన్నా పెద్ద రాజులం అంటూ రెండు కోతులు నవ్వుతూ ఉంటాయి. సింహం కోపంగా దంతాలు కనబడేట్టుగా నోరు పెద్దగా తెరిచి గర్జిస్తుంది. రెండు కోతులు ఒకదాని ముఖం ఒకటి చూసుకుని సింహానికి వినపడేటట్టు, ఇది నిజంగా బొచ్చు కుక్క కాదు, దాని కూరపళ్ళను చూస్తూ ఉంటే ఇది పెద్ద అడవి పందిలా ఉంది. సింహానికి కోపం వచ్చేసి ఆ కోతులతో,
ఒక అడవికి రాజుని అయినా ఒక సింహాన్ని పట్టుకొని బొచ్చు కుక్క, అడవి పంది అనే పేర్లు పెడుతూ ఉన్నారు. మీకు అసలు ఎలా కనబడుతున్నా?
నాకైతే బొచ్చు కుక్కలాగే కనపడుతున్నావు. మరి నీకు చెప్పాను కదా, బాగా బలిసిన అడవి పందిలాగా కనబడుతుంది.
సరే, నువ్వు సింహాన్ని అంటున్నావు, నిజమైన సింహమైతే నిరూపించుకో.
సరే, నిరూపించుకుంటా. ఏం చెయ్యాలి చెప్పండి.
అనగానే సింహంతో, ఈ కొండ నుండి కనబడుతున్న ఆ కొండపైకి దూకితే నువ్వు నిజమైన సింహానివే, నిజమైన రాజువే. సింహం ఆ కొండల వైపు చూసి,
సరే అయితే నిరూపించుకుంటా.
సరే అన్నట్టు సింహం తల ఊపి కోతులు చెప్పినట్టుగానే సింహం పరిగెత్తుతూ వచ్చి సింహం కొండపై నుండి దూకి గాల్లో ఉన్నప్పుడే
నేను సింహాన్ని అని నిరూపిస్తా. నేనే ఈ అడవికి రాజుని.
అంటూ మధ్యలో ఉన్న లోయలో పడి చచ్చిపోయింది. రెండు కోతులు నవ్వుతూ, ఏంటి నువ్వు నిరూపించేది బొంగు అంటూ ఉంటే మిగతా జంతువులు మొత్తం అక్కడికి వచ్చి సింహం పీడ విరగడ అయ్యిందని ఆ రెండు కోతులు చేసిన పని వల్ల మిగతా జంతువులు మెచ్చుకుంటూ ఉంటాయి.
వీరసింహం మాయా చెట్టు పార్ట్ 1. అడవిలో ధీర అనే సింహం ఉండేది. దానికి వీర అనే కొడుకు ఉన్నాడు. వీరకి తల్లి లేకపోవడంతో ధీర అన్నీ తానే కొడుకును చాలా బాగా చూసుకునేది. అలాగే ధీర అడవికి మృగరాజు, చాలా మంచిది కూడా. జంతువులకు ఏ కష్టం వచ్చినా ఆదుకునేది. దాంతో జంతువులన్నీ కూడా యువరాజు వీరాని బాగా ఆడించేవి. అలా అడవంతా ఎప్పుడూ సంతోషంగా ఉండేది. ఒకనాడు ధీరాసింహం కొడుకును వెంటబెట్టుకుని అడవంతా తిరుగుతోంది. వీర అల్లరి చేస్తూ అప్పుడప్పుడు తండ్రికి దూరంగా వెళుతూ అటు ఇటు పరుగులు పెడుతోంది.
ఆ వీరా, జాగ్రత్త, నా నుండి దూరం వెళ్లకు, ఏదైనా ప్రమాదం పొంచి ఉండవచ్చు
అని హెచ్చరించింది.
నేను ఈ అడవికి కాబోయే రాజుని, నన్ను ఎవరూ ఏమీ చేయలేరు.
అంటూ వీర అల్లరి చేస్తూ తండ్రికి దూరంగా వెళ్లిపోయింది. అప్పుడే చెట్టుచాటుగా నక్కి ఉన్న పులి ఒకటి ధీరాపై అమాంతం దాడికి దిగింది. ఊహించని ఈ దొంగదాడికి సింహం నేల కొరిగే పరిస్థితి వచ్చింది. అయినా మృగరాజు కాబట్టి సత్తు కూడగట్టుకుని దానిపై ప్రతిదాడికి దిగింది. దొంగ దెబ్బతో సగం ప్రాణాలు కోల్పోయిన ధీరాసింహం తన కొడుకు వీరా కోసం చూస్తూనే ప్రాణాలు విడిచింది. పులి పన్నాగం ఫలించడంతో అక్కడి నుండి నవ్వుకుంటూ వెళ్లిపోయింది. ఎక్కడో దూరంలోకి వెళ్లి ఆడుకుని తిరిగి వచ్చిన వీర తండ్రి అచేతనంగా కనిపించడంతో
లే నాన్న లే
అంటూ భోరున ఏడ్చేసింది. అసలు తన తండ్రిని చంపవలసిన అవసరం ఎవరికి ఉందో కూడా తెలియక వీర అయోమయంలో పడిపోయింది. చాలాసేపు అలా ఏడుస్తూనే ఉంది. తండ్రి దగ్గరే కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తున్న వీరా దగ్గరకు గొరిల్లా వచ్చింది. గొరిల్లాకి వీరా పరిస్థితి చూసి చాలా బాధ అనిపించింది.
చూడు వీరా, ఇలా ఎంతసేపు బాధపడుతూ కూర్చుంటావు? నెమ్మదిగా దీనికి కారకులను కనిపెడదాం. కాని ఆకలి సహజ లక్షణం. మన కడుపు నింపుకునేందుకు అన్నీ మరిచి ముందుకు నడవక తప్పదు. నీవు పెరిగి పెద్దవాడి అయ్యేంత వరకు మామలా నీ బాధ్యత నేనే చూసుకుంటాను, పద
అని వాదార్చి తన వెంట తీసుకెళ్లింది.
ఆనాటి నుండి వీర మంచి చెడ్డలు గొరిల్లాని చూసుకునేది. వీర చిన్నవాడు కావడంతో అడవిలో మిగిలిన జంతువులకు నాయకుడిలా గొరిల్లా ఉండేది. అవన్నీ గొరిల్లా చెప్పినట్టే నడుచుకునేవి. ఒకనాడు గొరిల్లాకి వేరే చోటుకి వెళ్లే పనిబడి వెళుతూ వీరాతో ఇలా అంది.
నీవు చిన్నవాడివి, బయట ఎవ్వరినీ కలవకు. ఎందుకంటే ఎవరి వలన ఎప్పుడు ఎలాంటి ఆపద ముంచుకొస్తుందో మనం గ్రహించలేం. ఇప్పటికీ మీ నాన్నను చంపిందెవరో మనకు తెలియలేదు. జాగ్రత్త, లోపలే ఉండు.
అందుకు వీర సరేననడంతో గొరిల్లా వెళ్లిపోయింది. గొరిల్లా వెళ్లి చాలాసేపయింది. వీరాకి విపరీతమైన ఆకలి వేస్తోంది. ఎంతసేపటికి గొరిల్లా తిరిగి రాకపోవడంతో వీరా స్థావరంలోంచి బయటకు వచ్చి ఆహారం కోసం వెతకసాగింది. వీర తిరిగి తిరిగి అలసిపోయి ఒక చెట్టు క్రిందకు చేరింది. వెంటనే ఆ చెట్టు బంగారు రంగులోకి మారిపోయి మాట్లాడటం మొదలుపెట్టింది.
రావీరా, మెట్లెక్కి లోపలికి రా.
చెట్టు మాట్లాడటంతో వీరాకి ఆశ్చర్యం వేసింది.
నాకేం అర్థం కావడం లేదు. నీవెవరు?
నేను మాయా చెట్టుని. నీ ఆకలి తీర్చే బోలెడు ఆహారం నా దగ్గర ఉంది. రా, పైకి రా.
దాంతో వీర ముందు ఆకలి తీర్చుకోవాలి కాబట్టి ఆలోచనలో పడ్డాడు.
అంతేకాదు, నీ తండ్రి ధీరాన్ని చంపింది ఎవరో నీకు చెబుతాను. రా, లోపలికి రా.
వీర ఇక మరేమీ ఆలోచించకుండా మెట్లెక్కి చెట్టు లోపలికి వెళ్లసాగాడు. వీరసింహం మాయా చెట్టు పార్ట్ 2. వీర నెమ్మదిగా మెట్లెక్కి చెట్టు లోపలకు వెళ్ళాడు. లోపల అదో అందమైన ప్రపంచంలా ఉంది. చాలా ఆహారం కూడా కనిపించింది. అతనికి ఆహారం తినాలని లేదు
నాకు ముందు మా నాన్నని చంపింది ఎవరో తెలుసుకోవాలనుంది.
అన్నాడు వీర.
ముందు ఆకలి తీర్చుకో, తరువాత అన్నీ తెలుస్తాయి.
అని మాటలు వినిపించాయి. ఆకలిగా ఉందేమో అక్కడ కనిపించిన ఆహారాన్ని వేగంగా తినేశాడు. తరువాత అక్కడికి ఎగురుకుంటూ బంగారు పక్షి ఒకటి వచ్చింది.
వీరా, నేను మాయాపక్షిని. నీ తండ్రిని చంపింది ఎవరో చెప్పడానికే నేను వచ్చాను.
ఆ మాట వినగానే వీర అదెవరో చెప్పమని చాలా తొందర చేశాడు.
నీ తండ్రి ధీరాన్ని చంపింది నిన్ను చూసుకుంటున్న ఆ గొర్రెలానే.
నేను నమ్మను. గొరిల్లా మామ చాలా మంచిది, నన్ను బాగా చూసుకుంటుంది.
అది మాయ మాటలతో నిన్ను మోసం చేస్తుంది వీరా. శాశ్వతంగా ఈ అడవికి రాజు కావాలని దాని ఆశ. మీ నాన్నను ఎదుర్కోవడం ఎవరికీ సాధ్యం కాని పని. అందుకే మీ నాన్న ధీరాని పులి వేషం వేసుకుని వచ్చి దొంగచాటుగా చంపేసింది. ఒకవేళ మీ నాన్నను చంపడం ఎవరైనా చూసినా అది పులి మీదకే నెట్టేయవచ్చునని దాని ఎత్తుగడ. ఇప్పుడు అదను చూసి నిన్ను చంపాలని చూస్తుంది.
వీరాకి గొరిల్లాపై చాలా కోపం వచ్చింది.
నీకు నిజం చెప్పనా? అది ఇప్పుడు అడవిలోని జంతువులన్నింటినీ చాలా కష్టాలు పెడుతుంది. ఈ అడవికి కాబోయే రాజుగా దానిని చంపి నీ వారిని రక్షించుకోవడం నీ బాధ్యత
అన్నదా పక్షి.
కానీ నేను చిన్నవాడిని, దాన్ని ఎదిరించడం నా వల్ల అవుతుందా?
ఏం భయపడకు, నేను నీకు కొన్ని శక్తులు ఇస్తాను. ఆ శక్తుల వల్ల నీవెంతటి బలవంతునైనా ఎదిరించి నెగ్గగలవు.
అని శక్తులిచ్చింది.
వెళ్ళు, వెళ్ళి నీ వారిని ఈ అడవిని కాపాడు.
అని చెప్పి ఎగిరిపోయిందా పక్షి. చెట్టులోంచి బయటకు వచ్చిన వీర కోపంతో ఊగిపోతూ వేగంగా గొరిల్లా స్థావరానికి వెళ్ళాడు. అప్పటికే వీర కనిపించకపోవడంతో తిరిగొచ్చిన గొరిల్లా కోపంతో ఉంది. స్థావరానికి వస్తూనే వీర
మా నాన్నని చంపిన నిన్ను వదలను.
అంటూ గొరిల్లాపై దాడికి దిగింది. వీరాకి అసలు నిజం తెలిసిపోయిందని గ్రహించిన గొరిల్లా కూడా పిల్ల వీరానే కదా అనుకుని ప్రతి దాడికి దిగింది. ఈ యుద్ధాన్ని చూడ్డానికి జంతువులన్నీ కూడా అక్కడకు చేరాయి. చివరికి వీరా చేతిలో గొరిల్లా చావు దెబ్బలు తిని ప్రాణాలు విడిచింది. అలా దుష్ట గొరిల్లా బాధలు తప్పిపోవడంతో అడవిలోని జంతువులన్నీ చాలా సంతోషించాయి. తమ యువరాజు వీరా తిరిగి వచ్చినందుకు సంబరాలు చేసుకున్నాయి.